gandhijayanti సందర్భంగా కపిలేశ్వరపురం మండలంలో వివిధ గ్రామాల పంచాయతీ కార్యాలయాల వద్ద గ్రామ సభలు నిర్వహించారు. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామం పంచాయతీ వద్ద సర్పంచ్ ఆచంట సత్యనారాయణ అధ్యక్షతన గ్రామ సభ జరిగింది. మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు సహకారంతో గ్రామంలో సీసీ రహదారులు, డ్రైనేజీలు ప్రాధాన్యత క్రమంలో అభివృద్ధి చేస్తున్నామని సర్పంచ్ ఆచంట సత్యనారాయణ వివరించారు. అలాగే మార్కెట్ కమిటీ నిధులతో రైతులకు ఉపయోగపడే పుంత రహదారులు అభివృద్ధికి నిధులు మంజూరయ్యాయని తెలిపారు.
పెద్దోళ్ళు వచ్చి చెప్పడానికి బాగుంటుంది. మొన్న ఈ ఊర్లో 200 మీటర్లకే నల్లరాడు దగ్గర రోడ్డు వచ్చింది. మార్కెట్ కమిటీలో 2008 నుంచి మార్కెట్ యార్డ్లో ఎప్పుడు పొంతగట్లకి గ్రాంట్ ఇవ్వటం లేదు రాజశేఖర రెడ్డి గారి కానించి. ఇప్పుడు ఈ మధ్య మార్కెట్ యార్డ్లో 3 కోట్లు 3 మండలాలకి ఇచ్చారు. మన ఊరు 200 మీటర్ల నుంచి 300 మీటర్లకు ఇచ్చారు. పిక్కానే రాడును అది మీకు సరిపోదు కదా అంటే నేనే పోరాడి అలా కుదరదు అవనంతా వద్దని మన చెక్కులు కేశవ రోడ్డు ఉంది కదా పొలం కాడి నుంచి ఆ రాయి చెట్టు కాడి నుంచి ఎదరదాకా పెట్టించాం. అదేమో ఇంకోటి అది పెట్టించేమని ఆ కాలగొట్టుకోలేదు ఒకడు అక్కడెందుకు ఊర్లో ఉంది. అది శాలమయాన్ని ఇవ్వాలి, అది శాలమయాన్ని ఇవ్వాలి, రైతులు ఉపయోగపడి మండలానికి కోటి రూపాయలు ఇచ్చారు, ఊరికి 5 లక్షలు ఇచ్చి మళ్ళీ తోరలు అందులోనే పెట్టుకోవాలి.
రైతుకు ఉపయోగం, రైతుకు ఉపయోగపడేది.
అంచేత అది మొక్క సరిపోద్ది. ఇంకా వస్తాయి గ్రాంట్లు. ఇంకో ఈ మధ్య మన కోటి రూపాయలు ఇచ్చారు, ఇక్కడ మన ఊళ్ళో శాంక్షన్ చేశారు. అది మండలం కాడికి వద్దులోకి ఆగిపోయింది. మండలంలో మనకి ఎంపీటీసీలు బలం లేక దాన్ని ఆఫ్ చేశారు. అది కోటి రూపాయలు అంటే మన ఊర్లో ఉన్న మట్టి రోడ్లు అన్నీ కూడా ఎస్సీపేటలోని ఈ చిన్న కోరుమిల్లి పెద్ద కోరుమిల్లిలో కూడా మొత్తం కంప్లీట్గా అయిపోతున్నాయి. సిమెంట్ రోడ్లు అవుతున్నాయి. సిమెంట్ రోడ్డు మీద సిమెంట్ రోడ్డు ఆఫ్ చేశారు. ఒకటి
అది మా దగ్గర
వీళ్ళదే మార్కెట్ లీదు ఒకటి, ఇక్కడ కొత్త ఇంటో లీదులు 2 ఉన్నాయి. ఈ 3 తప్ప ప్రతిదీ కూడా సిమెంట్ రోడ్డు అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆఫ్ చేశారు, ఇంకో నెలలో ఇస్తారు. ఈ కాలనీకేమో 25 లక్షలు ఇచ్చి మన జగన్ కాలనీ ఉంది కదా, దాని పవన్ కళ్యాణ్ గారు దానికి మెటల్ రోడ్డు ఇచ్చారు.
పెక్కే మెడలేదు.
ఎందుకంటే సిమెంట్ ఇప్పుడు వేస్తే పగిలిపోతాడు, కొన్నాళ్ళు దిగాల, దీన్ని బీసీగా వేస్తారు.
బీజేపీ ఇచ్చింది.
అలాగే ఈ ఊరిది మళ్ళా డ్రైను బసరాజు చెరువు కాడి నుంచి మన ఇలా వీరభద్ర గుడి దాటి ఆ జంక్షన్కి 4 కోట్లు వేసారు. అది ప్రస్తుతానికి డ్రైన్లు ఆఫ్ చేశారు. అది కూడా ఈ 5, 6 సంవత్సరాలు, ఈ 5, 4 సంవత్సరాల్లోనే అయిపోతుంది. చిన్నకోరుమిల్లో రామాలయం వైపున డ్రైన్ ఒకటి పెట్టారు.
ఇదే రేటు కూడా.
అది ఆ పక్కన అది దానికి ఇబ్బంది అవుతుందో ఏంటో తెలీదు, దాన్ని అయితే ఎడదీస్తారు.
ఇక్కడ మధ్య మధ్యన ఉంటున్నారండి కొంచెం రోడ్డు ఎక్కేసి.
కొంచెం మరి అందరూ సహకరించాలి.